హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel గ్రామ సచివాలయం స్కీమ్స్ అప్డేట్స్. ఈరోజు వీడియో ఏంటంటే అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ ట్వంటీ వన్ ఇన్స్టాల్మెంట్ అలాగే అన్నదాత సుఖీభవ సెకండ్ ఇన్స్టాల్మెంట్ సంబంధించిన అమౌంట్ అయితే పడింది, రిలీజ్ చేసే గవర్నమెంట్ వారు. అయితే ఇంకా పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి సంబంధించిన ఎందువల్ల పడలేదనే రీజన్స్ అలాగే దానికి సంబంధించిన సొల్యూషన్స్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం రైతుకు ఆరు వేల రూపాయలు సహాయం అందిస్తారు. అలాగే పీఎం కిసాన్ సంబంధించింది అయితే, అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించింది అయితే మీకు తెలిసిన విషయమే. ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్లో ఈ ఈ సెకండ్ అయితే ఐదేసి వేలు, మిగతా అయితే ముందు ఫస్ట్ అయితే సిక్స్ థౌజండ్ అనమాట. ఇది సంవత్సరానికి తగ్గట్టుగానే ఉంటుంది. అలాగే ఈ ఈకేవైసీ సంబంధించిన ఇష్యూ అయితే ఈ యొక్క మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ అలాగే బయోమెట్రిక్ ఐరిష్ అథెంటికేషన్తో ఈకేవైసీ చేయించుకోండి. దీనికి సంబంధించిన ఈకేవైసీ అయిపోయిన తర్వాత థర్టీ డేస్ టు సిక్స్టీ డేస్లో డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ అవుతుంది. ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ సమస్య ఉందంటే.
సెకండ్ రీజన్ ఏంటంటే ఆధార్ పాస్బుక్ లింక్ లేకపోవడం. భూస్వామ్య ధృవీకరణ కోసం ఆధార్ ల్యాండ్ పాస్బుక్ లింక్ తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క గ్రామ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ ద్వారా అప్లికేషన్ సమర్పిస్తే తహసీల్దార్కి అలాగే ఆర్బీకే పీఎం కిసాన్ పోర్టల్లో ఈ యొక్క వివరాలు అప్లోడ్ అవుతాయన్నమాట. సో దీనికి సంబంధించిన తహసీల్దార్ అప్రూవ్ చేయగానే ఈ డీటెయిల్స్ అంటే ఇప్పుడు పీఎం కిసాన్ పోర్టల్లో ఇది అప్డేట్ అయిపోతుంది వెంటనే. థర్డ్ రీజన్ ఏంటంటే బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోవడం వల్ల, ఎన్పిసిఐ సీడింగ్ లేకపోతే పీఎం కిసాన్ డబ్బులు అనేది పడవన్నమాట. సో అయితే మీకు సంబంధించిన బ్యాంకులోకి వెళ్ళి ఆధార్ సీడింగ్ చేయించుకోవచ్చు. అండ్ తర్వాత అది కాకుండా I P P B Indian Post Payment Bank account కూడా మీరు ఓపెన్ చేస్తే వెంటనే అది ఎన్పిసిఐ లింక్ ద్వారా ముప్పై తొంభై రోజులు మీ యొక్క ఈ యొక్క ఏదైతే అమౌంట్ పడలేని ఉన్నాయో అవి అయితే మీ ఖాతాలో జమ అవుతుంది అనమాట. దేనికి డైరెక్ట్గా మీ ఆధార్ అండ్ బ్యాంక్ సీడింగ్ అవ్వకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. దీని ద్వారా కూడా వెంటనే ఎన్పిసిఐ లింక్ అప్డేట్ అవుతుంది. అండ్ ఫోర్త్ రీజన్ అయితే ఎవరైనా రైతు మరణిస్తే అలాగే భార్య నామినీ ద్వారా మ్యుటేషన్ చేసి రీఅప్లై చేసుకోవచ్చు. ఇది fourth reason. And fifth reason ఏంటంటే ఒక కుటుంబంలో ఇద్దరు లబ్ధిదారులు ఉన్నా సరే దానికి సంబంధించిన పేమెంట్ పడకపోతే ఏం చేయాలంటే ఫీల్డ్ వెరిఫికే వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క బెనిఫిషరీ ఎలిజిబిలిటీ ఉంటుందో దానికి సంబంధించిన డేటా పిఎం కిసాన్లో డేటాలో అప్లోడ్ చేయడం వల్ల దీనికి సంబంధించిన అమౌంట్ అనేది జమ అయ్యే అవకాశం ఉందండి. సో అయితే సిక్స్త్ రీజన్ అనర్హుల జాబితా ఉండడం వల్ల పీఎం కిసాన్ ఇన్ఎలిజిబుల్ కేటగిరీస్ ఏముంటాయి అంటే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు అయి ఉండాలి, అలాగే పెన్షన్ పొందేవారు అయి ఉండాలి. పెన్షన్ అయితే స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ కాదండి, ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ తీసుకున్న పెన్షన్ అనమాట. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారు ఉండాలి, అలాగే ప్రజాప్రతినిధులు అయి ఉంటే ఈ కంపల్సరీగా ఎలిజిబుల్ అయిపోతాయి. And P M Kisan payment not credit reasons కొన్ని మా ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేసినవి కొన్ని ఉన్నాయి కదండి, దీనికి సంబంధించి కొన్ని చూద్దాము.
ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే అదేంటంటే ఖాతా నిలుపుదల వేసేస్తున్నారు. సో అందువల్ల ఏంటంటే మీ సేవ వేసి అలాగే బయోమెట్రిక్ ఈకేవైసీ చేయించుకోవాలి. ఆధార్ పాస్బుక్ అయితే అర్హత నిలిపివేయబడడం అనమాట. సో గ్రామ సచివాలయంకి సంబంధించిన ఈ యొక్క పాస్బుక్ ద్వారా మీరు ఏంటంటే అప్లికేషన్ పెట్టుకుంటే దానికి వెంటనే అది యొక్క పాస్బుక్ ఆధార్ లింకేజ్ అవుతుంది. అండ్ ఎన్పిసి అంటే బ్యాంక్ సంబంధించిన ఇష్యూ అనమాట. ఇది బ్యాంక్ ఆధార్ మ్యాప్ చేసుకోవాలి, సీడింగ్ చేసుకోవాలి. అండ్ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మ్యుటేషన్ అయిన వరకు అర్హత రద్దు అయింది అనమాట. దీనికి సంబంధించి నామినీని అప్లై చేసుకోవాలి. అండ్ డూప్లికేట్ ఫ్యామిలీ అంటే ఎవరైనా రెండు ఫ్యామిలీస్ ఉంటే దానికి సంబంధించిన వారు కూడా విడత నిలిపివేశారు. దీనికి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన కరెక్ట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ బట్టి ఎవరు అర్హులు అనేది ఇది పిఎం కిసాన్ పోర్టల్లో అప్లోడ్ చేసుకోవాలి మీ యొక్క డేటాను. అండ్ తర్వాత ఏంచో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. పిఎం కిసాన్ డబ్బులు ఎందుకు నిలిపివేస్తారంటే ఈకేవైసీ అని N P C, Aadhaar mismatch and ఒకే ఫ్యామిలీకి సంబంధించిన డూప్లికేట్ ఎంట్రీస్. అండ్ ఈకేవైసీ తర్వాత ఎన్ని రోజుల్లో డబ్బులు పడతాయంటే థర్టీ టు సిక్స్టీ డేస్లో డబ్బులు పడతాయి అనమాట. అండ్ ఎన్పిసిఐ లింక్ అయింది ఎలా చెక్ చేసుకోవాలంటే బ్యాంక్ ఆధార్ సీడింగ్లో స్టేటస్ అడిగితే వెంటనే చెప్తారండి. యొక్క బ్యాంక్లో అప్డేట్ చేసుకోవాలి. అండ్ తర్వాత అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే ఆ బ్యాంకులో ఆధార్ సీడింగ్ స్టేటస్లో అడిగితే చెప్తారు. అండ్ తర్వాత పిఎం కిసాన్ సంబంధించిన హెల్ప్ లైన్ కూడా ఇందులో చూపించారండి. ఒక కుటుంబం ఇద్దరికి డబ్బులు వస్తాయంటే లేదు, ఇది డూప్లికేట్ ఎంట్రీ అనమాట. సో అయితే పిఎం కిసాన్ సంబంధించిన కొన్ని వివరాలు అయితే ఇలా ఉన్నాయండి. దీనికి సంబంధించి ఎవరైతే ఏవైనా ప్రాబ్లం ఉన్నా సరే మీ యొక్క సచివాలయంలో కానీ అలాగే మీ సేవా కేంద్రంలో కానీ ఈ యొక్క ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. అలాగే దీనికి సంబంధించిన రీజన్స్ అయితే ఇవి. ఎవరైనా ఈ యొక్క పేమెంట్ పడిపోతే వెంటనే ఇలా చేసి మీ యొక్క ఖాతాలో థర్టీ టు సిక్స్టీ డేస్లో అమౌంట్ జమ అవుతుందండి. పిఎం కిసాన్ సంబంధించిన కొన్ని ఎలిజిబుల్ ఫార్మర్స్ చూడండి. Farmer type small marginal farmers అయి ఉండాలి, age eighteen plus, land documents ఉండాలి, అలాగే నేమ్ లింక్ ఆధార్ లింక్ ఉండాలి, tenant farmers and C C R S cards ఉండాలి కౌలు రైతులకి. And income tax pay not eligible అనమాట. అండ్ ఎంప్లాయీస్ కూడా government employees not eligible, political leaders not eligible and family unit one beneficiary మాత్రమే ఎలిజిబుల్ అవుతారండి. సేమ్ అన్నదాత సుఖీభవ కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్, ఎలాంటి చేంజ్ లేదు.
అలాగే A P farmer mutation death cases process step by step చూద్దాము. ఫస్ట్ మీ సేవ పోర్టల్లో ల్యాండ్ ముటేషన్ పెట్టుకోవాలండి. అది అవసరమైన డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. తహసీల్దార్ వెరిఫికేషన్కి వెళ్తుంది. తర్వాత వెబ్ ల్యాండ్లో ముటేషన్ ఎంట్రీ అవుతుంది. అండ్ ముటేషన్ పూర్తయ్యాక పథకాల నిధులు జమ అవుతాయి. ఎవరైతే డెత్ కేసెస్ ఉంటారో దీనికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ ద్వారా ఇవన్నీ మీ యొక్క ప్రాసెస్ చేయొచ్చు. అండ్ తర్వాత ఆధార్ అండ్ బ్యాంక్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇందాక ఆల్రెడీ చెప్పాను. ఆధార్ బ్యాంక్ ఎర్రర్ వస్తే ఆర్ఎస్కో స్టేటస్లో చెక్ చేసుకోవాలి. ఇదేంటి బ్యాంక్ వాళ్ళే చూస్తారు. And N P C I inactive, bank N P C I seeding చేయించుకోవాలి. డూప్లికేట్ ఆధార్ మీ సేవలో కరెక్షన్ పెట్టుకోవాలి. Name mismatch, Aadhaar name bank పాస్బుక్లో name కరెక్ట్గా ఈక్వల్గా ఉంటే ఈ యొక్క ఖాతాలో అనేది అమౌంట్ జమ అవుతుందన్నమాట. సో వీడియో చూశారు కదా, పీఎం కిసాన్ సంబంధించిన ఏవైతే సమస్యలను దీనికి సంబంధించిన సొల్యూషన్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel.